Jagtial జిల్లా సారంగపూర్ మండలం లక్ష్మీదేవిపల్లి, గణేష్పల్లి, బట్టపల్లి పోతారం గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రంతో పాటు అకాల వర్షంకు, తుఫాన్ ప్రభావంకు నేల కొరిగిన పంట పొలాలను బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆదివారం పరిశీలించారు మండల జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత. అనంతరం వారు మాట్లాడుతూ ఆరుగలం శ్రమించి పండించిన పంట అకాల వర్షంతో, తుఫాన్ బీభత్సంతో నేల కొరిగితే పంట నష్టం అంచనా వేసే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం విచారకరం అన్నారు.
ఇదంతా చచ్చిపోతుంది. ఇవి రాలుతాయి.
అలాగే పాలు చేసుకున్నాడు కానీ పాపం ఏం ఆడుతుంది, ఏం అంత దొక్కితే కదా.
మొత్తం అడ్డం పడ్డది. ఇప్పుడు ఏదంటే సగం అడ్డాలనే పోతుంది.
ఎంత వేసుకున్నాను పొలం?
ఇది ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు జంగిలికి గంగరం.
ఇది మొత్తం మొలకొచ్చింది కదా, మొలకలే.
ఫిఫ్టీ పర్సెంట్ కింద టైం అని కాదు కానీ మనకు ఏ టైంకి ఆ టైం ఒకసారి ముందు వస్తే ఒకసారి వెనక వస్తే. వచ్చిందంటే కథ స్టార్ట్ చేయాలి మనం. అట్లా ఉండదు. ఆ, రైతులు ఫాలో అయ్యే దీన్ని ఇది చేయాలి.
మొలకలకినట్టే ఉన్నాయి.
మనం మొలక తయారు చేస్తే.
మేడం, ఇవి వచ్చిన వచ్చినట్టు ఎండిన కొద్ది దాటితేనేమో జాగా కూడా సరిపోతుంది. జాగా సరిపోకుండా అవుతుంది మళ్ళీ.
అంటే మళ్ళీ వర్షం అట్లా
వేరే భూములలో పోయినిత్తలేరు. ఎట్లా చేసుడు, ఏం చేసుడు అంత?
కష్టపడి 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 నాలుగు నెలలు.
ఎన్ని రోజులు? ఆ- ఆరు నెలలు.
ఇంకా అక్కడ మొత్తం ఇట్లా తెల్లగా కనబడుతున్నాయి.
వెయిట్ లాస్ మళ్ళీ తీసుకోడు కదా మేడం.
హలో.
కానీ నష్టం.
ఈ అర్ల బిడ్డలున్న సార్లు వచ్చిర్రు, మేడం వచ్చింది.
మరి ఏమంటారు ఇప్పటి వరకు ఎవరన్నా?
మొలకలు వచ్చినాయి, నువ్వు వల్లనే కలపకు, కలిపితే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మేము ఎంత మంచిగా నేర్పుకుంటూ వచ్చినా కానీ అడిగేలా అడిగేలా అయితే
డీసీఓ గారికి ఫోన్ చేసాం మేడం. డీసీఓ గారికి చెప్పాను నేను, సెంటర్ ఓపెన్ చేయాలి అని చెప్పిన.
ఏమంటుంది మరి డీసీఓ?
డీసీఓ చైర్మన్ చెప్పినా ఓపెన్ చేస్తానని చెప్పి మాట్లాడుతాను.
తొందరగా పోతే
ఓపెన్ చేయాలి.
పరిస్థితికి ఇట్లా అయిందా? మరి జోకుతలేరా?
జోకుతుంది.
జోక్కొని తరుగు ఏదో ఒకటి రేపు మిల్లర్ పోతే ఇబ్బంది ఉండదు. కానీ చేతి కాడికి వచ్చి నోటి కాడికి వచ్చిన వాళ్ళు
ఆ అదే కరెక్టే కానీ నిన్న ఎండ కొట్టింది కదా, అట్లనే ఒక రెండు రోజులు కొడితే కొంచెం తుప్ప కత్తుండే.
అదేంది మొత్తం మొలకలు రావచ్చు.
అదే మర్రేసుకుంటూ కూర్చున్నాం ఇక.
సో ఓపెన్ చేసి పైళ్ళకి మేము మాట్లాడినాం కానీ జూమ్ కాన్ఫరెన్స్ పెట్టుకోవచ్చు, మీరు రివ్యూ చేసుకోవచ్చు, ఎక్కడికక్కడ ఫోన్లు మాట్లాడచ్చు. ఇప్పుడు ఏదున్నా కూడా ఫోన్ ద్వారానే కదా సార్, ప్రాక్టికల్గా కూడా వచ్చి మీకు మీకు అక్కడ బాధ్యత ఉన్నప్పుడు సీఓలను అలర్ట్ చేయండి, కావాల్సిన సామాగ్రి కాంట పంపించండి, గన్ని బ్యాగులు పంపించండి, మీరు ఇక్కడ సదుపాయాలు కల్పించండి, రైతుకు వచ్చినాయి వచ్చినట్టు జోకియండి, ఆ మిల్లర్ దగ్గరికి తీసుకెళ్ళి కొన్ని మొత్తం కూడా మిల్లర్ దించుకునేదాకా మీదే మీరే బాధ్యత వహించండి. అసలు మిల్లర్ అట్లా అలాట్మెంట్ లేకపోయి ఇక్కడ కాంట లేకపోయి.
మోపవుతున్నాయి రైతన్నలకి. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పట్టించుకోవడం లేదు. ఆ అట్లా ఎప్పుడు జోకుతారు, ఎప్పుడు చేస్తారు? ఆ ఇస్తాన వికలాంగుల పెన్షన్లు ఆరు వేల రూపాయలు ఇస్తాను, అవి కూడా పోయినాయి. అన్ని ఎక్కడి అక్కడ ఆగం చేసి ఇప్పుడు ఎక్కడ మధ్య అందరి మధ్య మీద కూర్చున్నారు ముఖ్యమంత్రి సారు. ఇకనన్నా మా అందరినీ రైతులను కానీ వికలాంగులను అందరినీ కూడా గోకన్నారా మీరు? చాలా వర్షాలు రైతన్న మీద పగబడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు కూడా పగబడుతున్నారు. ఇవాళకి నీకు ఎలక్షన్ల కోసం ఏముంది సార్ నీకు? ఇక్కడ రైతన్నలకి ఈ వడ్లు జోకిపిస్తే ఏమవుతుంది? మొలకలు వస్తున్నాయి, రైతన్నలు మునిగిపోతున్నారు, రైతన్న పానం పోతున్నారు. రైతు లేని రాజ్యమే లేదు, రాజ్యం కూలిపోతే రైతన్న పాపాలు గిట్ట కొట్టినా అనుకో మీరు నాశనం అయిపోతారు అందరూ. విన్నావా? రైతన్న రైతన్న లేకపోతే వేస్టే. ఇదే నచ్చింది మీకు. ఈ ఎలక్షన్ కాదు, అక్కడ ఎలక్షన్ గంగలో పోతే ఈ వికలాంగులకి ఈ వికలాంగులకు పింఛన్లు లేవయ్యా మీ పింఛన్లు.
జగిత్యాల నియోజకవర్గంలో సారంగపూర్ మండలంలో ఉన్నటువంటి బట్టపల్లి గ్రామం, అదేవిధంగా పోతారం, అదేవిధంగా లక్ష్మీదేవిపల్లె, మరి పెంబట్ల, కోనపూర్ ప్రాంతాలలో మరి ఈ మెంతా తుఫాన్ అకాల వర్షాల కారణంగా మరి పంట పూర్తిగా కూడా నేల కొరగడం, అదేవిధంగా కోసిన పంట మరి కళ్ళాలలో రైతులు పోసుకొని మరి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్యాడీ సెంటర్లు ఇంకెక్కడా కూడా పూర్తి స్థాయిలో ఓపెన్ చేయలేరు. మరి ఎక్కడైనా కూడా కొనుగోలు సెంటర్లు అన్నీ కూడా మొక్కుబడిగా మరి ప్రారంభం చేసిండ్రే తప్ప ఎక్కడ కూడా ఒక కాంట పెట్టింది లేదు, ఒక బ్యాగ్ జోకింది లేదు అని చెప్పేసి ఆవేదనతోటి ఇవాళ మా బట్టపల్లి మరి సీనియర్ నాయకులు సాయి సత్యంరావు గారు, మండల్ ప్రెసిడెంటు మరి రాజు గారు, మల్లేష్ అన్న, ప్రసాద్ గారు, సీనన్న, ప్రేమానందం, ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామ మాజీ సర్పంచులు, ఉన్న రైతులందరూ కూడా ఆవేదన, ఒక దుఃఖంతో రైతు మీద కాలం పగబట్టింది, ప్రకృతి కూడా పగబట్టింది, ఇటు ప్రభుత్వం పగబట్టింది, ఇటు కాలం పగబట్టింది, మరి రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది అని చెప్పేసి చెప్పగానే బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన మరి ప్రశ్నించే గొంతు, రైతుల పక్షాన నిలబడేటువంటి మరి గొంతైనటువంటి పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేవలం గులాబీ జెండానే.
మరి పది సంవత్సరాల పాలనలో ఎక్కడ కూడా ఏ రైతు నష్టపోకుండా, చిరా కూడా మొలకెత్తిన రంగు మారినా కూడా ప్రతి గింజను కొని మిల్లర్కి అప్పచెప్పి రైతు జేబులో మరి డబ్బులు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ బట్టపల్లి పోతారం చూసుకున్నట్టయితే యాసంగి పంటలో ఇక్కడ పూ నీళ్ళే రావు. యాసంగి పంట ఎండబెట్టుకునుడే, బీడుండుడే. మరి ఈ పంటనన్నా వండించుకొని కొంత ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి ఈ పంటతోటన్నా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ ప్రాంత రైతులందరూ అందరూ కూడా మరి పంట వేసుకుంటే మరి నోటికాడికి వచ్చినటువంటి ముద్దను మరి అలా కాలం దన్నుకపోయింది. ఈ ప్రభుత్వం కూడా నోటికాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది.